టడా! ఎలా ఉన్నారు అందరూ? Welcome to Millets Miracle series day three. ఈరోజు మనం ragi malt కోసం మాట్లాడదాం. అదేనండి అంబలి అంటాం కదా. ప్రతి మిల్లెట్లో ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. ఇందులో calcium, magnesium, iron, fibre, protein ఎక్కువగా ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ రాగులు త్రీ థర్టీ సిక్స్ క్యాలరీస్ ఇస్తుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుందని అప్పటికప్పుడు వాటర్లో కలుపుకొని అంబలి చేస్తాం. ఇలా పచ్చిపిండి అంబలి కన్నా పుల్లబెట్టి చేస్తే చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అందులో పిండి నానబెట్టి ఒక పన్నెండు గంటలు ఇలా స్టోర్ చేసామంటే అది పులుస్తుంది. ఇలా ఫర్మెంట్ అయిన పిండిలో good gut bacteria ఎక్కువ ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల మనకి వెయిట్ లాస్ అనేది ఈజీ అవుతుంది. అండ్ దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పూర్వకాలం అయితే నైట్ టైం చేసుకొని మార్నింగ్ తినేవాళ్ళు, లేదంటే నైట్ ఇలా నానబెట్టి మార్నింగ్ దాంతో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అంబలి ఇలా వేడిగా కాకుండా చల్లారిన తర్వాత తాగితే చాలా మంచిది. పెరుగు వేసుకొని తాగొచ్చు అని అడుగుతారు. పెరుగు వేసుకోవచ్చు. దానిలో ఉండే లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా వేరు, ఇలా ఫర్మెంట్ చేస్తే వచ్చే బ్యాక్టీరియా వేరు. రెండూ మంచివి. అంబలి ఏ ఏజ్ వాళ్ళైనా తాగొచ్చు.